దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలో 25వ వచనాన్ని ధ్యానిద్దాం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనము చూస్తూ ఉన్నాం, దేవుడు ప్రార్థనలన్నీ కూడా సఫలపరచువాడు. నిజముగా దేవుని యొక్క మాట నెరవేరును. దేవుని బిడ్డలారా, దేవుడు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని సెలవిచ్చినాడు. మనం మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థనను సఫలపరచువాడు. నిజముగా ఒకవేళ మన ప్రార్థన వినబడటం లేదు అంటే అది దేవుని వైపు నుండి ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ మనలోనే ఏదో ప్రాబ్లం ఉందని అర్థము. కాబట్టి ఎప్పుడైతే మనము ఆయనతో సమాధాన పడతామో అప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకించి మన ప్రార్థన సఫలపరుస్తాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో మనం సరిచేసుకొని ప్రార్థన చేసినట్లయితే, దేవుని సన్నిధిలో నిర్దోషిగా మనం ఉండి ప్రార్థన చేసినట్లయితే దేవుడు తప్పకుండా మన ప్రార్థన ఆలకిస్తాడు. కాబట్టి మొట్టమొదట మనల్ని మనము దేవుని సన్నిధిలో ఆయన రక్తము చేత కడుక్కొని ఆయన రక్తములో పవిత్రపరచబడి ప్రార్థన చేయడము మనం నేర్చుకోవాలి. అప్పుడు మన ప్రార్థనలు దేవుని సన్నిధిలో చేరి అవి సఫలమవుతాయి. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. Amen, amen, amen.